అందుకే ప్రేమ అనేటువంటిది చల్లారిపోయింది. నిజంగా ప్రేమ ఈ ప్రపంచంలో ప్రేమించేవాడు, ఆ ప్రేమ ఎవరి ద్వారా పుట్టింది? ఆ నిజంగా ప్రేమించేవాడు ఈ ప్రపంచానికి ఒక్కడే ఉన్నాడు. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యేసుక్రీస్తు వారు సిలువలో మరణించారు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచారు. లేఖనముల ప్రకారము సిలువ వేయబడి సమాధి చేయబడి మూడవ దినమందు తిరిగి లేచారు.
ఈ రోజు నువ్వు దీవించబడడానికి, ఒక స్థితిలో ఉండడానికి, ఈ రోజు నువ్వు క్షమించబడడానికి, ఈ రోజు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండడానికి కారకుడు సజీవుడైన క్రీస్తే.
కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును, వాక్యం ఒక మాట చెప్తుంది, దీపం ఉండగానే ఇండ్లు చక్కబెట్టుకోవాలి అని అంట. దీపం మారిపోయిన తర్వాత చీకటిలో మనము ఏమి సర్దుకోలేము, ఇంట్లో ఏమి సరిగ్గా మనము చేసుకోలేము. అంత ప్రమాదకరం చీకటి. సరే, ప్రభునందు దేవుని పిల్లలారా, వాక్యంలోకి వెళ్తున్నాం, జాగ్రత్తగా వినండి. ఒకనాటి కాలంలో దేవుడు ఇశ్రాయేలులైనటువంటి ప్రజలను గురించి దేవుడు ఒక మాట చెప్పారు. వారు భయంకరంగా పాపము చేస్తూ, విగ్రహారాధన చేస్తూ, ఇష్టానుసారమైన బ్రతుకును బ్రతుకుచున్నప్పుడు దేవుడు వారి మీద ఉగ్రుడై ఉన్నప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు, నా ఆజ్ఞలను మీరు గైకొంటే, నన్ను ప్రేమించి నా ఆజ్ఞల విషయంలో గైకొని వాటి విషయంలో జాగ్రత్తగా ఉంటే దేవుడు అంటున్నాడు, కరుణించువాడనై ఉన్నాను అంటున్నాడు. ఈరోజు మీతో చెప్పబోయే అంశము కరుణించువాడనై ఉన్నాను. కరుణించు వాడనై ఉన్నాను అనంటే దాని భావమేంటి?
దాని యొక్క ఆలోచన ఏంటి? దాని యొక్క విశిష్టత ఏంటి? కరుణించువాడనై ఉన్నా నేను కరుణిస్తా అనబడే మాట ఏంటి అనంటే, ఒక వ్యక్తి తప్పు చేసిన, ఒక వ్యక్తి భయంకరమైన స్థితిలో ఉన్న, ఒక వ్యక్తి ఒక భయంకరమైన స్థితిలో ఒక వ్యక్తి తప్పు చేసిన వ్యక్తిని నేను కరుణిస్తాను, ఒక అవకాశం ఇస్తాను అని అంటే ఎంత ధైర్యం ఉంటుందో ఆ మాట వలన అది ఊహించలేం. అయితే మన వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం ఒకసారి. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయంలో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. ఈ వాక్య గ్రంథములు చూస్తే నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయంలో 1000 సంవత్సరముల వరకు కరుణించువాడనై ఉన్నాను, కరుణించువాడనై ఉన్నా, కరుణిస్తా. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా వినాలని దేవుని సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొనాలి. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయంలో నేనేం చేస్తానంటే 1000 సంవత్సరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. 1000 సంవత్సరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అంటున్నాడు. దానికంటే ముందు మరొక వచనాన్ని మనం చదువుకుందాం. 6వ వచనాన్ని, 5వ వచనాన్ని చదువుకుందాం. 5వ వచనం, గనుక యెహోవా మాట మీకు తెలియచేయుటకు నేను యెహోవాకును మీకును మధ్య నిలిచి ఉండగా యెహోవా ఇలాగున సెలవిచ్చెను, దాసుల గృహమైన ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను నేనే. చాలు. ఈ వాక్య గ్రంథములో చూస్తే వ్రాయబడినట్లుగా ప్రభునందు దేవుని పిల్లలారా, దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవాను నేనే. దాసుల గృహము ఐగుప్తు దేశం. ఏ దేశము? దాసుల గృహం. ఈ ఐగుప్తు దేశము నుండి మిమ్మల్ని రక్షించినటువంటి వాణ్ణి నేనే.
మిమ్మలను రప్పించిన వాణ్ణి నేనే. కాబట్టి ఆ కింది వచనంలో మరొక మాట చదువుకుందాము. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే గాని, కిందనున్న భూమి అందే గాని, భూమి క్రింద ఉన్న నీళ్ళ యందే గాని ఇండు దేని పోలికైన విగ్రహమును చేసుకొనకూడదు, వాటికి నమస్కరించకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరాల దోషము, తండ్రుల దోషము కుమారుల మీదికి రప్పించుచున్నాను. చాలు. ఈ వాక్య గ్రంథములో చూస్తే వ్రాయబడిన మాట, కరుణించువాడనై ఉన్నాను అనబడే మాటకు మనం ముందు ఎలాగుండాలో, ఏ విధంగా ఉంటే దేవుడు కరుణిస్తాడో ఆయన చాలా స్పష్టంగా నీటిగా తెలియజేస్తారు. ఏంటి అనంటే, ఐగుప్తుల యొక్క దేశము నుండి రప్పించినది నేనే, కానీ నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, ఉండకూడదు. నువ్వు దేనిని పూజింపకూడదు. ఆకాశమును గాని, భూమిని గాని, మరి నీళ్లను గాని దేన్ని మనం ఏం చేయకూడదు? పూజించకూడదు. విగ్రహములను చేసుకోనకూడదు. ఏంటి ఈ విగ్రహములు ఏంటి అనే విషయాన్ని చూస్తే బైబిల్ గ్రంథములో ఒక రాజు ఒక బంగారు ప్రతిమను చేస్తాడు. చేసి వాటికి సాగిల పడాలి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తానంటాడు. చంపేస్తానని చెప్పిన కాలములో షద్రకు మేషాకు అబేద్నెగో వారు ఏం చేస్తాడంటే, రాజా, నీవు చేసిన ఈ బంగారు ప్రతిమకు మేము నమస్కారము చెయ్యము, ఈ అగ్నిగుండములో నుండి మమ్మలను రక్షించగలిగిన సమర్థుడు మా దేవుడు, కాబట్టి నువ్వు చేసిన వాటికి మేము సాగిలపడము, పూజించము. అంటే దేవుడు అంటున్నాడు, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరాల దోషము కుమారుల మీదకి రప్పిస్తాను అని అన్నా. రప్పిస్తాను అంటే మన జీవిత కాలంలో దేవుణ్ణి కంటే ఎక్కువగా ఈరోజు చాలా మంది పనే ఒక విగ్రహంగా ఉంది, డబ్బే ఒక విగ్రహం. చెప్పండి, పనే ఒక విగ్రహం.
ఉద్యోగమే ఒక విగ్రహం, ఆస్తే ఒక విగ్రహం, ధనమే ఒక విగ్రహం. అంటే దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేవారు. ఈ రోజుల్లో దేవుని కంటే ఎక్కువగా ప్రేమించుట వలన, దేవుని కంటే ఎక్కువగా ప్రేమించుట వలన మన జీవితంలో మనం నష్టపోతాం. దేవుని కంటే దేనిని ఎక్కువగా ఎందుకు ప్రేమించకూడదు? దేని రూపాన్ని మనం ఎందుకు చేసుకోకూడదు అంటే, దేవుడు చేసినటువంటి సృష్టి, దేవుడు చేసినటువంటి సృష్టిని ఎంత మాత్రము ఏం చేయకూడదు అంటే పూజించకూడదు. సూర్యుని కలగచేసింది దేవుడే, భూమిని కలగజేసింది దేవుడే, నక్షత్రాలను కలగజేసింది దేవుడే, కొండలను, గుట్టలను, పర్వతములను, సముద్రమును, నీటిని, అడవిని, జంతువులను, సమస్తాన్ని సృష్టించింది దేవుడే. అవన్నిటినీ కలుగజేసిన ఆయన పేరే సృష్టికర్త. అయితే ఆ సృష్టికర్తను మనం ఏం చేయాలంటే స్మరణకు తెచ్చుకోవాలి, ఆయననే పూజించాలి, ఆయననే ఆరాధించాలి. చాలా మంది విగ్రహాలు అనగానే చాలా దూరం వెళ్ళిపోతారు. అయితే లోకములో ఉన్న విగ్రహాలు కాదు, మన జీవితంలో సైతాను ఉంచిన కొన్ని విగ్రహాలు ఉన్నాయి. సైతాను ఉంచిన కొన్ని విగ్రహాలు ఉన్నాయి. అయితే ఒకరోజు ఒక గ్రామంలో ఒక భార్య భర్తలు నివసిస్తూ ఉన్నారు. నివసిస్తున్న సమయంలో వారి జీవితం కష్టాల్లో, బాధల్లో, అవమానములలో, నిందలతో, ఆకలితో, అప్పులతో, భయంకరమైనటువంటి సమస్యలో వారు బ్రతుకుచు తినేకి అన్నము లేక పిల్లలకి ఆహారము పెట్టలేని స్థితిలో వారు జీవిస్తున్నారు. జీవిస్తున్న సమయంలో ఒక దైవజనుడు వారి కుటుంబాన్ని చూచి వారి కొరకు ప్రార్థించగా దేవుడు వారిని కరుణించాడు. కరుణించి దేవుడు వారిని ఎంతగా దీవించాడంటే ఆస్తికర్తలుగా చేశాడు. బైబిల్లో మాట రాయబడి, నన్ను ప్రేమించు వారిని నేను ఆస్తికర్తలుగా చేస్తాను అని అన్నాడు. వారు ప్రారంభ దిశలో దేవుణ్ణి బాగా ప్రేమించడం, దైవ సేవకుని మాట వినడం, చక్కగా దేవుని మాత్రమే ఆరాధించడం. ఎప్పుడైతే వారు దేవుణ్ణి ప్రేమించారో, ఎప్పుడైతే దేవుణ్ణి వారు ఆరాధించారో, ఎప్పుడైతే వారు దేవుని సన్నిధికి వెళ్ళారో, ఎప్పుడైతే వారు బలంగా ఉన్నారో, దేవుడు వారిని చాలా గొప్పగా దీవించారు, ఆశీర్వదించారు.
ఆశీర్వదించిన తర్వాత వారికి ఆస్తి, విస్తారమైనటువంటి ఆస్తి దేవుడు వారికి ఇచ్చినప్పుడు, వారికి అధికారము దేవుడిచ్చినప్పుడు, ఇవన్నీ సకలము దేవుడు వారి జీవితంలో దేవుడిచ్చినప్పుడు వారు కొన్ని రోజులకు దేవుని సన్నిధిని మానేస్తా ఉన్నారు. దేవుని సన్నిధిని మానేస్తారు. వారు ఇష్టం లేక మందిరంలో కూర్చోవడం, కాసేపు కూర్చోవడం, కాసేపు వెళ్ళిపోవడం, నాకు పని ఉందని, నాకు బిజీ ఉందని వెళ్ళిపోవడం, ఈ విధంగా ఆ వ్యక్తి చేస్తూ చేస్తూ పూర్తిగా మందిరాన్ని మానేశాడు. ఒకరోజు పాస్టర్ గారు ఇంటికెళ్ళి, అయ్యా నువ్వెందుకు మందిరాన్ని మానేశావు, ఏంటి కారణం అంటే, పాస్టర్ అయ్యా నాకు చాలా బిజీగా ఉన్నాను, నేను నా పొలాన్ని పండించడానికి విస్తారమైనటువంటి కూలి వాళ్ళని పెట్టాను, నా పిల్లలు బాగా చదువుతున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి, ఆ పనుల మీద నేను బిజీగా ఉన్నాను, నాకు మందిరానికి రావడానికి వీలు లేదు, కుదరట్లేదు అని అన్నారు. కుదరట్లేదు అని అన్నాడు. తన జీవితంలో తను చేసినటువంటి భయంకరమైన తప్పు ఏంటో తెలుసా? తన ఆస్తిని ప్రేమించడం, ఆస్తి అనబడే విగ్రహాన్ని పూజించడం. ఎందుకనంటే దేవుని కంటే, దీవించిన దేవుని కంటే, కరుణించిన దేవుని కంటే ఆ ఆస్తిని ఎక్కువగా చూడడం, ఉద్యోగాలు, వారి ఉద్యోగాలు ఎక్కువగా చూడడం. అంటే నేను బిజీగా ఉన్నాను, నేను మందిరానికి రావడము కుదరదు, నాకు చాలా బిజీ అని చెప్పి తన జీవితంలో దేవుని కంటే ఒక విగ్రహాన్ని పెట్టేసుకున్నాడు. ఏంటి ఆ విగ్రహం? ధనము అనబడి విగ్రహం, సంపద అనబడి విగ్రహం, ఆస్తి అనబడి విగ్రహం, ఉద్యోగము అనబడి విగ్రహాన్ని తను ముందు పెట్టేసుకున్నాడు. తను చిన్నగా ఏం చేయడం మొదలు పెట్టాడు తెలుసా? ఏం చేయడం మొదలు పెట్టాడు తెలుసా? పూర్తిగా తను దేవుణ్ణి విడిచిపెట్టి తను తన పొలం దగ్గరికి వెళ్ళి, పొలమే లేకపోతే ఈ పొలమే నాకు దేవుడు అన్నారంట. ఈ ఆశే నాకు దేవుడు, నా పిల్లల ఉద్యోగమే నాకు దేవుడు, ఇదే నాకు దేవుడు, ఇంకా దేవుడు నాకు లేడు అనబడే ఆ స్థితిలోకి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. బైబిల్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు కదా, బాగా ఆస్తిని సంపాదించాడు. అనేక సంవత్సరాలకి ఆస్తిని సంపాదించి తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా అనేక సంవత్సరములకు నీకు ఆస్తిని సమకూర్చాను, ధనాన్ని సమకూర్చాను, అనేక ధాన్యాన్ని కూర్చాను, తినుము త్రాగుము సుఖించుము అని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. అంటే దేవుని కంటే తన జీవితంలో, ఈరోజు నీ జీవితంలో కూడా ఏ విగ్రహం ఉంది నీ జీవితంలో? పాపం అనబడేది ఒక విగ్రహం. పాపం అనబడేది ఒక విగ్రహం. వ్యభిచారం అనేది ఒక విగ్రహం. తాగుడు అనబడేది ఒక విగ్రహం. అవిశ్వాసం అనేది ఒక విగ్రహం. నామకార్థత అనబడేది ఒక విగ్రహం. తిరుగుబాటు అనేది ఒక విగ్రహం. నీ జీవితంలో ఏ విగ్రహాన్ని నువ్వు కలిగి ఉన్నావు? ఏ విగ్రహానికి నీవు నీ జీవితంలో సాగిలపడుతున్నావు? దేనిని బట్టి నువ్వు గర్విస్తున్నావు? దేనిని బట్టి నువ్వు అతిశయపడుతున్నావు? భక్తుడు అంటాడు, దేవుని యందు తప్ప మరి దేని యందు నాకు అతిశయము ఉండరాదు అని అంటాడు. అతిశయపడాలంటే నేను క్రీస్తునందే అతిశయపడాలి అని అంటాడు. గమనించే మాట, ఈరోజు నీ జీవితంలో దేనిని నువ్వు పెట్టుకున్నావు? స్త్రీ అనబడేటువంటి విగ్రహం, పురుషుడు అనబడే విగ్రహం, ఇవన్నీ నీ జీవితంలో ఉంచుకొనుట వలన, నీ జీవితంలో ఉంచుకొనుట వలన దేవుడు రోషము కలిగిన వాడంట. రోషము కలిగిన వాడు. ఆనాటి కాలములో ఇశ్రాయేలులైనటువంటి ప్రజలు వారు చేసినటువంటి భయంకరమైన తప్పు, వారు చేసిన పని ఏంటంటే, మోషే గారు ఇంకా వెళ్ళిపోయారు, ఆయన ఇంకా రాడు అని చెప్పి వారి బంగారం అంతటిని తీసి ఒక దూడను చేసేసుకుని, ఆ దూడను చేసుకుని ఇక్కడ దేవుడు అని చెప్పి వారు సాగిలపడడం మొదలు పెట్టారు, పూజించడం మొదలు పెట్టారు, పూజించడం మొదలు పెట్టారు. ఇలాంటి స్థితి మనిషి జీవితంలో ఉంటే వారి జీవితం ఏమవుతుంది అని అంటే, ఆయన రోషము కలిగినటువంటి దేవుడు, రోషము కలిగిన దేవుడు. నేను రోషము కలిగిన వాణ్ణి, నా రోషం సామాన్యమైనది కాదు, నా రోషం సామాన్యమైనది కాదు, నా పౌరుషం సామాన్యమైనది కాదు. నేను ఒకసారి రోషము కలిగిన వాడినై ఉంటే నా ముందు ఎవరు నిలవలేరు, భూమి ఆకాశాలు నిలవలేవు, ఏ మనిషి ఆయన ఎదుట నిలవలేడు, ఏ యొక్క జీవితం ఆయన ముందు నిలవలేదు.
ధవలమైనటువంటి మహాసింహాసనమందు ఆసీనుడై కూర్చునుట చూచి ఆయన సమూహము నుండి భూమి ఆకాశములు ఆయన సమూహము నుండి పారిపోయే నిలువు చోటు దానికి లేదు. అంతటి భీకరుడు, అంతటి గంభీరుడు, అంతటి మహోన్నతమైన సర్వాధికారి అయినటువంటి దేవుడు. అయితే ఆ వ్యక్తి ఎప్పుడైతే వాటిని పూజించడం మొదలు పెట్టాడో, తన జీవితంలో దేన్నైతే దేవుని కంటే ముందుగా పెట్టుకున్నాడో అన్ని కోల్పోయాడు. చివరికి ఆ వ్యక్తి అన్ని కోల్పోయాడు. పిల్లల ఉద్యోగం, ఆస్తి అన్నిటిని కోల్పోయి మరలా ప్రారంభ దినాలు, ప్రారంభ దిశ ఎలాగైతే ఉన్నదో అదే స్థితిలోకి ఆ వ్యక్తి మార్చబడ్డాడు. కారణం, కరుణించినటువంటి దేవుణ్ణి దూషించాడు, కరుణించినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టాడు, కరుణించినటువంటి దేవుణ్ణి అసహించుకున్న, కరుణించిన దేవుని సన్నిధికి రావడానికి అంత బిజీ పర్సన్ అయిపోయాడు. బిజీ పర్సన్ అయిపోయాడు. గమనించే మాట ఏమిటంటే, ప్రభునందు దేవుని పిల్లలారా, దూషించాడు. తర్వాత దేవుడు అంటున్నారు, సరే ఇవన్నీ చేస్తా ఉన్నారు, ఇవన్నీ చేస్తా ఉన్నారు, అయితే నన్ను ప్రేమించి అని అన్నాడు. నన్ను ఏం చేయాలా? ప్రేమించి నా ఆజ్ఞలు ఏం చేయాలా? గైకొంటే నేను 1000 సంవత్సరముల వరకు, 1000 తరముల వరకు కరుణించువాడని ఉన్నాను. ఎన్నిసార్లు కరుణిస్తాడైనా? ఎన్నిసార్లు కరుణిస్తాడు? ఈ భూమి మీద ఉన్న సకల మానవులను ఎన్నిసార్లు కరుణిస్తాడైనా? ఎన్నిసార్లు కరుణిస్తాడైనా? కరుణించువాడునై ఉన్నాను అంటే ఎప్పుడు కరుణిస్తాడంటే, నువ్వు భయంకరమైనటువంటి తప్పు చేసే విరుద్ధంగా ఉన్నావు, అయినా పర్లేదు కానీ నన్ను ప్రేమించు. నన్నేం చేయాలా? ప్రేమించు. నన్ను ప్రేమిస్తే నిన్ను కరుణిస్తాను. ఎన్ని తరాలు? 1000 తరాల వరకు నిన్ను నేనేం చేస్తానంటే కరుణిస్తాను. నిన్ను కరుణిస్తా. నిన్ను కరుణించువాడను నేనే. నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు. కానీ నన్ను ప్రేమించమని దేవుడు చెప్పాడు. ఒకనాటి కాలంలో మనము చూస్తే, కొత్త నిబంధన కాలంలో చూస్తే, లోకమును దేవుడు ఎంతో ప్రేమించెను అని అంటున్నారు.
ఇదేంటి, నన్ను ప్రేమించాలన్నాడు కదా, నా ఆజ్ఞలు గైకొనాలన్నాడు కదా, నేను కరుణిస్తానన్నాడు కదా, నన్ను ప్రేమించాలన్నాడే, నన్ను ప్రేమించమనన్నాడే, నన్నే ప్రేమించాలి, నన్నే ప్రేమించాలన్నాడు. కానీ చివరికి దేవుడు ఏమంటున్నారంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడంటే ఊహించలేనంత ప్రేమించాడు. దేవుడు ప్రేమించినటువంటి సామాన్యమైనది కాదు. దేవుడు లోకాన్ని ఎంతగా ప్రేమించాడంటే వర్ణించలేదు. ఓ మాటలో చెప్పాలంటే పరలోకములో నుండి భూమికి దిగి వచ్చినటువంటి కరుణ, ప్రేమ, సింహాసనము నుండి ఈ భూలోకానికి వచ్చిన కరుణ, కరుణ ప్రేమించాడు. ఎందుకంటే ఈ మనిషి ఎన్నిసార్లు శిక్షించినా, ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు హెచ్చరించినా, ఎన్నిసార్లు ఈ వ్యక్తిని మట్టిలో కలిపేసినా తన బ్రతుకు మాత్రం మార్చుకోవట్లేదు. తన జీవితంలో ఒక బలి, మానవ జీవితంలో ఒక బలి జరగాలి. మానవ యొక్క పాపాలు అనబడేటువంటి విగ్రహాలు కూలిపోవాలంటే, అవిశ్వాసము అనబడే విగ్రహాలు కూలిపోవాలంటే, వ్యభిచారము అనబడే విగ్రహాలు కూలిపోవాలంటే, ఇవన్నిటికీ జరగవలసింది ఏంటంటే ప్రాయశ్చిత్తము జరగాల. ప్రాయశ్చిత్తము జరగాల. ప్రాయశ్చిత్తం అంటే ఏంటి? ఆ ప్రాయశ్చిత్తం అనంటే మనుషుల సర్వమానవుల నిమిత్తమై ఒక నీతిమంతుడైనటువంటి రక్తము ఈ భూమి మీద చిందించబడాలి. భక్తులు అంటారు, ఎడ్ల రక్తము మేకల రక్తము పాపములు తీసివేయుట అసాధ్యము అని అంటారు. యేసు రక్తము అనేది ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేస్తారు. దేవుడు లోకాన్ని ప్రేమించిన దేవుడు ఈ భూమి మీదకి వచ్చి ఎందరినో కరుణించాడు, ఎందరినో కరుణించాడు. కరుణించిన వారిలో కొంతమందిని చూద్దాం మనం. బైబిల్లో నుండి కొంతమందిని చూద్దాం. నంబర్ 1, యేసు ప్రభు వారు గుడ్డి వారిని ఏం చేశారంటే కరుణించారు. గుడ్డివారు. మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహములతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమాయి కుమారుడగు బర్తిమాయి అని గుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను.
ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలు పెట్టెను. చాలు. ఈ వాక్య గ్రంథములో చూస్తే యేసు ప్రభువారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన శిష్యులను బహుజన సమూహములు యెరికో నుండి బయలుదేరుచుండగా ఒక గుడ్డివాడు భిక్షకుడు త్రోవ పక్కన కూర్చున్నాడు. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేశాడు. నన్ను కరుణించు అంటే నన్ను కరుణించు అనబడే పదం ఎందుకు వాడుతున్నాడు? యేసు కరుణిస్తాడని ఈ గుడ్డివాడికి ఎలా తెలుసు? అంటే తనకు చూపు లేదు కానీ విన్నాడు. ఏం చేశాడు? విన్నాడు. నజరేయుడైన యేసు ఈ మార్గము గుండా పోతున్నాడని విన్నాడు. విన్నాడు అంతే, చూడలేదు. ఆయనను ఎప్పుడూ చూడలేదు. అప్పుడే ఫస్ట్ టైం విన్నాడు గుడ్డివాడు. ఫస్ట్ టైం విన్నాడు. ఈ రోజుల్లో మనిషి జీవితంలో యేసు ప్రభువును గూర్చి ఎంత విన్నా ఇంకా గుడ్డితనాన్ని మనిషి కలిగే ఉన్నాడు తప్ప ఏం చేయట్లేదు. ఎంత విన్నా గాని హృదయము ఏం పట్టిందంటే కొవ్వు పట్టింది. ఒక్కసారి విన్నాడు. గమనించే మాట, యేసు ఆ ప్రాంతములో ఆ మార్గము గుండా పోతున్నాడని తెలిసి గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విన్నాడు. నజరేయుడైన యేసు అని విన్నాడు. యేసు ప్రభు అని విన్నాడు. విని ఏమంటున్నాడంటే, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు అని అన్నాడు. మోకరించుదాం. మరి ఇన్ని అంశాలు వచ్చే వారం మరి వింటారు. కలుముసుదాం. నాతో మాట్లాడిన యేసయ్యా, మీకు స్తోత్రములయ్యా, మీకు వందనములు నాయన. కరుణించు వాడనై ఉన్నాను అని అన్నారు. తండ్రి నన్ను కరుణించు నాయన. తెలుసో తెలియకనో నీకు విరుద్ధంగా ఉన్నాను, నీ సన్నిధికి విరుద్ధంగా ఉన్నాను. నన్ను కరుణించయ్యా, నువ్వు నన్ను కరుణించు యేసయ్యా. మీ సహాయమును చేయి నాయనా, నీ గొప్ప కార్యములు జరిగింప చేయి నాయనా. నీకు స్తోత్రములయ్యా.
నీ కృప చూపించు నాయన, నీ కనికరము చూపించయ్యా. అమ్మా, ఈరోజు నువ్వు తండ్రి మీకు స్తోత్రములయ్యా. అమ్మా, ఈరోజు ఆ గ్రుడ్డి వారితో యేసయ్య అన్నాడు, నీకేమి కావాలని నా యొద్ద నుంచి కోరుకుంటున్నావన్నాడు. అయ్యా, నాకు దృష్టి ప్రసాదించమని అడిగాడు. కరుణించమన్న దేవుడు కరుణించువాడనై ఉన్నానన్నాడు. ఒకవేళ నీ దోషము, నీవు చేసిన పాపము నీ పిల్లల మీదకి వస్తుందేమో, తండ్రి కరుణించయ్యా, వద్దయ్యా, నా మనసు మార్చుకుంటా. పిలవగానే ఆ గుడ్డివాడు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ యేసుక్రీస్తు ప్రత్యక్షత నాకు ఇచ్చి
మీ కార్యమును జరిగింపచేయండి, సహాయాన్ని చేయండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, మీ చిత్తమునే నెరవేర్చుము ప్రభు. జీవమైన మరణమైన అది నీ వశములో ఉన్నది. నీ చిత్తమే నెరవేర్చి నీ కార్యమును జరిగింపచేయమని, బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.